నాతో చెప్పకుండా ఎందుకు వచ్చావు అని అడగటానికి నేను ఇక్కడికి రాలేదు ఎన్నో ఏళ్ల తర్వాత నీ కన్న తండ్రిని బంధువుల్ని కలిసిన నీ ఆనందాన్ని పాడు చేయాలని నేను రాలేదు ఇంత ఖరీదైన టేబుల్ ముందు మీ అందరితో కలిసి విందు భోజనం చేయాలని నేను ఇక్కడికి రాలేదు నువ్వు గొప్పవాడు అయ్యావని తెలిసాక రోజు నీకు అన్నం పెట్టినందుకు ప్రతిఫలం పొందాలనే దురాశతో కూడా నేను ఇక్కడికి రాలేదు నీకు రోజు అన్నం పెట్టేటప్పుడు అన్నదాత సుఖీభవ అని మొదటి ముద్దు నాకు పెట్టే రాముడు కప్పు వాడయా మర్చిపోయిన గుల్లమ్మ గారు ఇప్పుడు మాత్రం ఏమైంది ఇంకా నేను తినలేదుగా అన్నదాత సుఖీభావా నువ్వు రక్తపోటు కదా మీ నాన్న ఉప్పు కారం తినకూడదు బాబు అయితే నూరు తింటుందనివా ఆహా నా చెల్లికి ఈ రోజు బాబా అవును బాబు ఈ రోజు నీకు భోం చేయకూడదు నేను తింటాను నాకు తెలిపింది బావా నేను తింటాను ఆ తిగిపించు వాళ్ళు ఎవరో తినరు ఎందుకు తెలుసా అందులో బిషుక్ కలిపారు కనుక ఈ సగత్ నాకు వెళ్ళకు విషయించి నాచారి చెప్పు